కానీ బయట ఉంటాయి ఉమ్మెత్తు మొక్కలు, అవి కొంచెం చిరాకు చిరాకు వాళ్ళు ఉంటాయి, ఎరుకొచ్చే వాళ్ళం.
వ్యవసాయం అంటే మీరు చేస్తూ ఉంటే రోజు రోజుకి మీకే కొన్ని
తీసుకొస్తాం. ఎవరు రావట్లేదు. అంటే ఈయన ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్ అంతే. వాళ్ళ ఇందులో ఎమ్మెల్యే గారు మనోడు కదా.
ఈ కాయ ఉందా? మనం ఏం చేయట్లేదు.
ఈ ఎర్రకాయ అన్నది ఇదే అండి ఇంతకుముందు మీరు అన్నారు.
ఇప్పుడు ఏంటంటే జిగురు ఉండగానే తీసేసుకుంటే బెటర్. ఇప్పుడు సాయంత్రం మేము 6ంటికి వెళ్ళిపోతాం.
బూడిద అవుతే సరిపోద్ది అన్నిటికి.
కొంచెం చాలంట మామ, అంత బూడిద.
45 ఒకటి, 44 ఒకటి వచ్చినాయండి. ఇది వచ్చి 25, 26, 30 అంత.
ఇదేం వెరైటీ సార్ ఇది?
ఇది 7 వెరైటీలు సార్. నేత్ర ఒకటి, VLCS 2 ఒకటి అండి, VLCH 1, 2, 3, 4. చాలా చాలు సార్.
పొద్దున్నే లోపల కడితే కింద పగిలిపోతుంది.
ఇంత శీతానికి కింద ఎట్లుంది?
అయ్య బాబోయ్, అంత ఎందుకండి, ఊరికి ఇప్పుడు బూడిద అవుతే సరిపోద్ది అన్నిటికి.
కొంచెం చాలంట మామ, అంత బూడిద.
ఉండని నష్టం ఏం లేదు, అదంతా వేరే మొక్కలకి వేసుకోవచ్చు.
కాదులే, బూడిదకి ఏం కరువు మనకు? ఆడ డైలింగ్ లేకపోతే లోలు దొరుకుతుంది.
మొత్తం వేసాను, మొత్తం కాయలు కొట్టేసి
అదే అవుతుంది.
ఏమి ఉలుకొని తినేయాలి అంతే, మీరు ఇట్లా పెట్టుకొని.
అంటే మన పక్క లేవు లేదు.
హలో నారాయణ, వాళ్ళు పోయేది 10 గంటలకు అయితే నువ్వు వచ్చేసి పోయే టైంకి వస్తానని చెప్పి.
అప్పుడు వేస్టేనా సార్?
అంతే, 45 ఒకటి, 44 ఒకటి వచ్చినాయండి. మీరు మామూలు మా క్యాడ్బరీ ఒకటి వస్తే 25, 26, 30 అంత.
ఇదేం వెరైటీ సార్ ఇది?
ఇది 7 వెరైటీలు సార్. నేత్రా సెంచరీ ఒకటి, VLCS 1 ఒకటి, VLCS 2 ఒకటి అండి, VLCH 1, 2, 3, 4 అండి. ఈ 7 వెరైటీలు తెచ్చానండి.
సార్ 44 సార్.
44.
44.
అంటే ఒకదానిలో 45, 44, 44.
మళ్ళా 44.
గింజ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది సార్.
ఓకే.
కొద్దిగా ఇప్పుడు బూడిదేసి తీసుకేసి పెట్టేయండి.
చాలా
చాలు అంతే చాలు.
అది పిసుకనట్టు పిసికి.
పిసికేమో.
140, 120, 132 వచ్చేసినాయి అమ్మ. 133 గింజలు వచ్చినాయి, సరిపోతాయి నువ్వు పెట్టినట్లకి.
సరే. ఇప్పటికి ఇవి సరిపోతాయి సార్. కవర్లు ఉండే
ఈ కాదు, అవి కూడా ఈరోజు పెట్టేయాలి మీరు.
పెడతాం సార్.
కడిగి నది కూడా కవర్ chocolate.
అవో 400 వస్తాయమ్మా.
సరే
ఇవన్నీ కోకో విత్తనాలు. ఈ తాజా కాయలు పగలగొట్టి విత్తనాలు తీసి వెంటనే దీనికి బూడిద పట్టించి నర్సరీ చేస్తున్నాం. ఇది
ఈ కాయలు మాయనండి ఇవి.
బాగానే 1 మంత్కు గ్రోత్ బాగానే వచ్చింది.
వచ్చేస్తుంది సార్ మీరు చెమ్మ ఇది అయిన తర్వాత కూడా వచ్చేస్తున్నారు.
ఇది నెల రోజుల మొక్కలు, అంటే ఈ విత్తనం నాటినాక మొలకొచ్చినాయి నెల రోజుల కోకో మొక్కలు. బంద్ చేయమని చెప్పాలి, మోటార్ సరిపోతుంది. ఇది సరిపోతుందా సార్ లోతు?
చాలండి, ఊరికే అలా కనపడేటట్టే ఉండాలండి.
అంత లోతు బాగా లోతు పెట్టకు, పై పైన అంటే
లోతు అయితే రాదు మళ్ళీ, ఊరికే అలా గింజ కనపడాలమ్మా.
సరే సార్. సరే సార్.
విత్తనం నాటాలి. ఇది కోకో విత్తనాలు నాటుతున్నాం. ఇది కోకో కాయల నుండి తీసిన వెంటనే బూడిదతో
లోనకొద్దు లోనకొద్దు అంత లోనకొద్దు,
సరే.
కలిపేసి
పైకే ఉండాలి.
వెంటనే నాటుతున్నాం.
గింజ కనపడాలమ్మ పైకి, బాగా లోతు పెట్టుకో.
సరే సార్.
అంతే అంతే.
పై పైనే ఉండాలి. మట్టి మట్టి వేద్దా సార్?
ఏమనండి ఇప్పుడు ఆవిడ పెట్టినట్టు పెట్టేస్తే సరిపోతుంది.
కొద్దిలేసి కొంచెం మట్టి పెట్టే కింద అది నువ్వు మరీ లోతు కానప్పుడు కింద గాలి పోతూ ఉంటుంది.
సరే సార్. సరే సార్.
ఖాళీ పై పైన అన్నట్టు రంధ్రం చేసి విత్తనం
నువ్వు ఏ లెట్టుకు వచ్చేద్దమ్మ, గింజెట్టే గుచ్చేయి సరిపోద్ది.
సరే.
గింజతోనే నెట్టు. అది మా నువ్వు వేలుతో నెట్టకు, గింజనే పెట్టి నెట్టి ఆపేసి పై పైన ఉండాలి. విత్తనం పెట్టే నెట్టు, నువ్వు వేలుతో నెట్టకు.
సరే.
విత్తనం పెట్టే విత్తనం లోపలికి ఒత్తు అలా సరిపోతుంది. విత్తనం చూపెట్టది ఒకసారి. ఓకే.
వస్తున్నా వస్తున్నా. కోకో ఇది కోశారు, తోట కోస్తున్నారు ఈరోజే. ఇది 5వ సంవత్సరం తోట అంట. అయినట్టు ఈరోజు కాయలు కోసి మార్కెట్కి పంపుతూ ఉన్నారు.
ఆ మధ్యలో నుంచి ఫోటో కొబ్బరి.
ఈ కాయలు ఈ మాదిరిగా అయిన తర్వాత కట్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా పక్కన ఉన్నది ఇంకా కాలేదు, పక్వానికి రాలేదు, కలర్కు రావాలి. ఇలా కలర్కి వచ్చిన కాయలు మాత్రమే కోస్తున్నారు. ఇలా మొదలుపైనే ఫ్లవరింగ్ వస్తుంది. ఈ ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఇలా పిందెలు తయారవుతాయి చిన్నగా, తర్వాత కాయలుగా మారుతాయి. ఈ మాదిరిగా ఉంటుంది పువ్వు. కింద తెంపారు, పండిన కాయలన్నీ కూడా కలర్కి వచ్చినవి తెంపారు. దీని నుండే కోకో తయారవుతుంది. మళ్ళా తొడిమ పక్కనే మొగ్గ పడుతుంది, పూత వస్తుంది.
కొబ్బరి తీస్తారా?
లేదండి, కొబ్బరి ఇదిగోండి, కొబ్బరి ఇలా ఉంటుంది.
అవును.
ఇది డబుల్ వచ్చిందండి. ఇందులో మేము ఈ స్టార్టింగ్ ఏం చేసామంటే 3 లైన్ కింద పెట్టాం ఇక్కడ. యాక్చువల్ అయితే కనుక సింగిల్ లైన్ కోకో వస్తుంది, నెక్స్ట్ లైన్ కొబ్బరి వస్తుంది.
అవును
కొబ్బరిలో కూడా కోకో మొక్క మేము పెడతాం, కానీ ఇందులో పెట్టలేదండి.
అవును
ఇందులో మాకైతే ఉండ్రాజవరంలో అయితే కనుక కొబ్బరికి మధ్యలో ఒక మొక్క పెడతాం.
అవును.
మీకు కొబ్బరి మేము వేసాం.
కొబ్బరి కూడా మీరే వేస్తారా? అది
వచ్చినప్పుడు అండి మొత్తం మొక్క ఇది కూడా అటు తోట.
డిస్టర్బ్ చేయకూడదు
ఒకసారి ఇది చెప్పండి దీన్ని. ఇప్పుడు మనకు ఇప్పుడు ఈ కలర్కి వచ్చింది కదా, ఇప్పుడు ఇది అయినట్టేనా?
అవునండి, అయిపోయిందండి.
అంటే ఇది అంటే ఇది తెంపుతారా దీన్ని ఇలాగే కొడవలేదేనా?
అంటే నా దగ్గర కొడవలు లేదు. యాక్చువల్ అయితే కనుక నేనైతే ఇలా మెలిపెట్టి తీసేస్తాను. ఇది రాంగ్ అండి, ఇదైతే రాంగ్, కానీ ఇది ఉంచేయాలి.
ఈ తొడిమే ఉండాలి అన్నట్టు.
ఉండాలి, దాని ఫ్లవరింగ్ వస్తుంది సార్.
అంటే చెట్టు నుండి కొద్దిలా తొడిమ అనేది తప్పనిసరి ఉండాలి, అది కూడా కత్తితోనే కోయాలి.
ఉండాలి సార్, ఉండాలి. అవునండి,
ఇప్పుడు ఇది పూర్తిగా మగ్గింది, ఇది మగ్గిపోయింది.
బాగా ముగ్గిపోయిందండి. అదే మగ్గింది మీ భాషలో. అదే అంటే ల్యాచ్ కదండి
అంటారు.
ఇప్పుడు ఇది పూతకు వచ్చింది కదండి, పూత ఇప్పుడు ఆ కొమ్మల పైన పూత ఉంది.
ఇది. స్టార్టింగ్ ఇదండి. నెక్స్ట్ ఇదిగోండి పింది, ఇదిగోండి పింది బొడిపి, ఇది అంటే బొడిపే.
ఇప్పుడు పిందె ఎప్పుడు వస్తుంది? పిందె ఇప్పుడు
దాని తర్వాత ఇదిగోండి నేను నెక్స్ట్ స్టేజ్ చూపెడతాను.
బొడిబెల్ల ఈ పూత నుంచి
బుల్లి పిండి అండి అది.
పిందె స్టార్ట్ అవుతుంది. మెల్ల పూతలకి వెళ్ళి దాన్ని పూత దాని రిక్కలన్నీ రాలిపోతాయి అన్నట్టు.
పిండి అవుతుందండి ఇది.
రాలిపోయిన తర్వాత పిందె తయారవుతుంది.
అవునండి. ఇదిగోండి ఫోర్త్ స్టేజ్.
తర్వాత ఈ మాదిరి అవుతుంది.
తర్వాత సిక్స్త్, ఇదిగోండి సిక్స్త్ స్టేజ్ ఇది.
ఇది నాలుగవ దశ అంట.
అంతే అంతే,
ఈ ఐదవ దశ సరికి ఈ మాదిరిగా మారుతుంది.
అంతే సార్.
ఇది కోకో పిందె ఈ మాదిరిగా మారుతుంది.
అవును సార్, అవును. నెక్స్ట్ ఇదిగోండి ఇది.
వెళ్ళేది ఆకలి ఇది అయిపోయిన తర్వాత.
అదే చెప్పండి.
అదే ఇప్పుడు ఇది కాయగా బలగొట్టాం కదండి, 3 days fermentation అండి, విత్ ట్రేస్ అండి. ట్రేస్లో పెట్టుకుని కింద రాళ్ళు కానీ చెక్కలు కానీ పెట్టుకుని ట్రే పెట్టుకుని దాంట్లో గింజలు తీసేసుకుంటాం. తీసుకుని 3 రోజులు ఉంచాలండి, 3 రాత్రులు 3 పగళ్ళు ఉంచుకున్న తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఒకసారి పిసికేసుకోవాలి, కలిపేసుకోవాలి పైనుంచి కిందకి. కలిపేసిన తర్వాత మళ్ళీ ఒక 3 days అయిపోయాక మీకు పర్మెంటేషన్ అయిపోద్దండి. పర్మెంటేషన్ అయిపోయాక ఇప్పుడు మీరు ఎండలో వేసుకున్నప్పుడు ఒక బరకం మీద వేసుకోవాలండి ఫస్ట్. డాబా మీద మటుకు ఎట్టి బస్సులో వేయకండి, ఐరన్ మొత్తం పిల్లర్స్ బయటకు వచ్చేస్తాయి, యాసిడ్ కండం ఎక్కువ ఉంటుంది దీంట్లో.
ఇది ఈత చేపలు ఇట్లా వాడాలి.
ఒక తార్బల్ వాడేసి దాని మీద 1-2 రోజులు తార్బల్ మీద వేయండి. తర్వాత మీ ఇష్టం, పైన వేసుకున్నా ఎక్కడ వేసుకున్నా ఇబ్బంది లేదు. అదే ఇది ప్రాసెస్ అంతా మీకు 10 days అండి.
దాని తర్వాత డైరెక్ట్ మొత్తం ఫ్యాక్టరీకి వెళ్ళేసరికి.
ఫ్యాక్టరీకి అంటే మేమే కొంటాం, పర్చేజింగ్ మేమే. అదే మా సతీష్ గారు ఓనర్ గారు, ఆయనే కొంటారు, సంగమిత్ర ఏజెన్సీస్ కంపెనీ ఆయన.
ఓకే. అంటే మీరు పౌడర్ చేస్తారా ఎలా?
లేదు సార్, క్రషింగ్ మా దగ్గర లేదు. మా క్రషింగ్ ఇక్కడ కాదండి, క్యాడ్బరీ కంపెనీ డైరెక్ట్.
ఎక్కడ క్యాడ్బరీకి డైరెక్ట్ పంపిస్తారు?
మేమంటే పర్చేజింగ్ ఇందులో TPO.
అచ్చా. ఎలా ఉంటుందండి రేటు దాదాపుగా?
రేట్ అయితే లాస్ట్ ఇయర్ ఇదే రోజులో అయితే కనుక 250 అండి కేజీ కిలో వచ్చి.
కేజీకి.
ఇప్పుడైతే 650 రూపాయలు అండి ప్రస్తుతం.
650 రూపాయలు.
లాస్ట్ ఇయర్ అయితే 1000 రూపాయల దాకా అయింది సార్.
ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాల తోట అండి ఇది?
ఇది 8వ సంవత్సరం ఉంటుంది నా మేబీ నాకు తెలిసింది అయితే.
8వ సంవత్సరం.
నేనే వస్తాను రెగ్యులర్గా ఇక్కడికి.
దాదాపు చెట్టుకి ఎంత దిగుబడి వస్తుంది కాయ?
చెట్టుకి అయితే కనుక మీకు ఇప్పుడు ఇది మొక్క తోట కాబట్టి, అదే లేత తోట కాబట్టి 3 కేజీల దాకా వస్తుందండి 1 ఇయర్కి.
3 సంవత్సరానికి. ఏది మొదటి సంవత్సరం?
సంవత్సరం ఏమండి
మొదటి సంవత్సరమా? ఈ 8వ సంవత్సరం
ప్రతి సంవత్సరానికి కూడా అదే 8 సంవత్సరాల తర్వాత
8 సంవత్సరాల తర్వాత 3 కేజీలు వస్తాయి ఒక చెట్టుకు.
3 కేజీల నుంచి 5 కేజీల దాకా రావచ్చు. మీకు ఎలాగంటే సీజన్లో అయితే కనుక 28 కాయలు వచ్చి 1 కేజీ అవుద్దండి.
ఎన్ని సంవత్సరాల వరకు వస్తుందండి దిగుబడి?
ఇది కంపెనీ వాళ్ళు అయితే కనుక మనకి 28 సంవత్సరాలు ఇచ్చారు దీని ఆయుష్. మాకైతే 20 సంవత్సరాలు కూడా ఉన్నాయి ఊళ్ళో ఉన్న ఉండాసంలో.
అంటే ఈ దిగుబడి ఏమన్నా పెరుగుతుందా?
దిగుబడి అంటే మన పెస్టిసైడ్స్ బట్టి ఉంటుందండి.
అంతేగాని ఎక్కువ పెరగడం మాత్రం ఉండదు అన్నట్టు ఇది
పెరగడం అంటే మేము ఏంటంటే మేము గోమూత్రం వాడతామండి ఎక్కువ.
ఎక్కువ.
గోమూత్రం ఒకటి, నెక్స్ట్ ఏంటంటే చాలా చేస్తామండి. ఈ పక్కన ఈ పిచ్చి చెట్లు ఉంటాయి కదండి, ఇది చాలా ఉంటాయి, గన్నేరు, మారేడు, జిల్లేడు అవన్నీ వాడేవాళ్ళం.
కలుపు కలుపు.
దానివల్ల కూడా మేము పెస్టిసైడ్స్ వాడమండి.
ఇప్పుడు ఇది తెగుళ్ళు కానీ రోగాలు కానీ పురుగులు
ఉంటాయండి. క్యాంకర్ ఉంటుందండి ఫస్ట్ దీనికి. ఇదిగోండి క్యాంకర్ అంటే ఇదండి.
చెట్టుకు.
జిగురు జిగురు.
జిగురు కాదండి, దీన్ని కట్ చేసేయాలి ఇక్కడికి, ఇలా చెక్కేయాలి. క్యాంకర్ అంటే కొమ్మ ఇక్కడికి ఇరిగిపోద్ది. ఇంకా మనం కట్ చేసేసి ఈ బ్లైటెక్స్ రాయాలి.
ఓకే.
నెక్స్ట్ దండలు ఉంటాయండి. దండలకి ఏంటంటే మోనోకోటోపాస్ ఇంజక్షన్ చేస్తామండి. ఇదైతే క్యాంకర్ సార్. ఇది
ఇంకా వేరే ఏమైనా వస్తాయా తెగుళ్ళు?
పిండి నల్లి వస్తుందండి, పిండి నల్లి.
పిండి నల్లి. దాని నివారణ ఎట్లా చేస్తారు అది మీరు?
దాన్ని అంటే మోనో ఇది ప్రొప్రబర్నెస్ కొడతామండి. పురుగు మందులు వాడాలి ఇంక తప్పదు.
ఓకే.
అదేంటంటే ఇప్పుడు వాడకూడదండి. ఇప్పుడు వాడనుకోండి పూత పిండి డ్రాప్ అయిపోద్ది,
పూత మీద మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడదు.
15 రోజులు డ్రాప్ అయిపోద్ది.
ఇప్పుడు ఆవు మూత్రం పూత ఉన్నప్పుడు వాడతారా మీరు ఎప్పుడైనా?
అవి అంటే వాడి వాళ్ళం మొన్న సంవత్సరం నుంచి మానేసామండి. అంటే మళ్ళీ మోసుకుని కూలీలు దొరకట్లేదు దాని గురించి. ఇక చూడండి ముగ్గులు ఎక్కువ. ఇది ఈ చెట్టు వచ్చి చూడండి ముగ్గు పని 1 2 ఇలాగ లెక్కేసుకుంటే చాలా ఎక్కువ.
ఉమ్.
ఇది మీకు సంవత్సరానికి వచ్చి 3 కేజీల నుంచి 4 కేజీలు వస్తుంది. ముగ్గుపోయింది చూసారా, అన్ని స్టేలు ముగ్గుపోయి
ఉమ్. ఉమ్. సగం పైన పోయిందా?
సగం పోయినట్టుగా. అంటే మీకు ఇంచుమించు
మనకు పూత పిందే సమయంలో ముసుర్లు పడద్దు, తర్వాత మబ్బులు ఉండడం కానీ ముసుర్లు పడడం కానీ ఉండద్దు అన్నట్టు.
అవునండి. మనకి ఏంటంటే కోకోకి వచ్చేటప్పటికి ఉడుకు ఉండాలండి, హీట్ ఉండాలి ఎక్కువ. హీట్ ఉంటే పిండి మొగ్గకుండా ఉంటుందండి. ఈ వాతావరణం ఏంటంటే అలాగే ముగ్గిపోతూ ఉంటాయండి.
ఓకే.
ఇప్పుడు ఇక్కడి నుంచి బాగా ఉంటుంది.
ఇది ఇప్పుడు
అప్పుడు బాగుంటుంది. ఇంకా ఇంకా మంచి శివరాత్రి దాకా ఇలాగ ఉంటుంది అనుకోండి.
ఎన్ని సంవత్సరాలకు కాపుకి వస్తాను మొక్క నాటిన తర్వాత?
3 సంవత్సరాల తర్వాత 3.5 ఇంచుమించు.
3.5 సంవత్సరాల నుంచి కాపు స్టార్ట్ అయింది.
కొన్ని ఇందులో మొక్కలు అయితే కనుక నేను సొంతంగా మా సతీష్ గారు నేను సొంతంగా కట్టేవాడిని. అంటే ఒక చెట్టు బాగున్న చెట్టుని చూసి అదే గింజ కాయ పగలగొట్టి అదే గింజ మేము విత్తనం తయారు చేసి సంవత్సరంన్నర ఉంచాం. సంవత్సరంన్నర పెంచాం, తర్వాత మొక్కలు వేసుకున్నాం,
అంటే అది సంవత్సరంన్నర తర్వాత నాటుకుంటారా ఇట్లా సీడ్లింగ్ ద్వారా వచ్చినది?
నాటుకున్నాం. ఇవి ఇక్కడ ఉన్నాయండి మొక్కలు ఉన్నాయి.
ఏదో
ఇందులో ఏమైనా హైబ్రిడ్ ఉంటుందా? ఇది డైరెక్ట్ ఇదేనా నేరుగా?
హైబ్రిడ్ అంటే ఇప్పుడు మేమంటే మనం హైబ్రిడ్ తీసుకొచ్చాం ఏలూరు నుంచి.
ఇవి వచ్చినాయన్నీ హైబ్రిడ్ అండి, మనకు కనిపించేంత హైబ్రిడ్.
మనకి ఏంటంటే రెడ్ విత్తనం బాగుంటుంది సార్ ఇందులోనూ.
ఇందులో ఎన్ని విత్తనాలు ఉంటాయండి ఒక్క కాయలో దాదాపు?
కాయ అంటే మీకు ఇప్పుడు నేను సపోజ్ అది పగలగొట్టారు మీ ఎదురుకుండా, దాంట్లో 42 గింజలు ఉంటాయంటే 42.
42. ఎర్రదానిలో?
ఎర్రదానిలో అయితే ఇంచుమించు 70 దాకా ఉంటాయి, కానీ బీన్ కౌంట్ రావండి, తూకం రావు.
అచ్చా అచ్చా.
అంటే పర్మెంటేషన్ అయ్యాక ఏంటంటే తప్ప కింద వస్తుంది,
గింజలు ఎక్కువ ఉంటాయి కానీ దానికి బరువు తక్కువ.
అదే లావుగా ఉంటాయి క్వాలిటీ దాన్ని బట్టి.
దాన్ని బట్టి క్వాలిటీ కూడా. ఇవి తినొచ్చండి. ఇవి తడికలపూడిలో
ఈ ఆకంతా ఏం చేస్తారండి? ఈ ఆకు బాగా రాలుతుంది కదా.
ఇదంటే ఇది ఏం చేస్తామంటే అండి, యాక్చువల్ అయితే దీనికి ఒక ప్రొసీజర్ ఉందండి. ఈ ఆకు ఏం చేస్తామంటే కనుక ఆవు పేడ ఉంది కదండి, ఆవు పేడ 10 కేజీలు అండి, యూరియా 10 కేజీలు అండి, ఆవు గోమూత్రం ఉంది కదా 2 బిందులు 200 లీటర్లు కలిపేస్తామండి వాటర్లో కలిపేసి ఆవకాయకి వాసన కడతాం కదా పచ్చళ్ళకి, ఆ టైపులో మొక్క పెట్టేస్తాం 15 రోజులు. అయిపోయాక ఆడవాళ్ళు కలాబు చల్లుతారు కదండి ఇంటి దగ్గర కలాబు, ఆ టైంలో కొడతామండి. 41 రోజులు తుక్కు కుళ్ళిపోద్దండి.
అచ్చా,
అంటే మా అంతా సేంద్రియ వ్యవసాయం అనుకోండి. 41 డేస్లో మీకు లోపల పాము ఉన్నా తేలున్నా మొత్తం బయటకు వచ్చేస్తాయి. మనం జ్వరం వచ్చినప్పుడు ఈ జెండు బామ్ వాసనలా పెడతాంగా, ఆ టైప్లో ఉంటుంది.
వేడి. ఈ కాయ అంతా కూడా మార్కెట్ పంపడానికి దింపింది ఇది.
ఇప్పుడు మనకు ఆప్షన్ ఉందండి. ఇప్పుడు డైరెక్ట్గా కాయ కొనేవాళ్ళు ఉన్నారు.
సార్,
ఆర్గానిక్ అయిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే కాయ తీసేసుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే అండి, వాళ్ళు కాయ తీసేసుకుంటారు. మన కాయ ఈ కాయ ఉందా, మనం ఏం చేయట్లేదు. మార్చిన తర్వాత అది అయిపోయిన తర్వాత అప్పుడు ఈ సోలార్కి పెడతారు. ఈ షెడ్ లోపల ట్రైలు వెళ్తాయి, పైన 1 2 3 4 వెళ్తాయి.
ఈ ఎర్రకాయ అంటే ఇదే అండి. ఇంతకుముందు మీరు అన్న ఎర్ర విత్తనం
ఇదండి రెడ్ విత్తనం, ఇదండి రెడ్ విత్తనం. ఇది బీన్స్ గింజలు ఎక్కువ ఉంటాయి,
ఇక్కడ. ఓకే, గింజలు ఎక్కువ ఉంటాయి కానీ బరువు తక్కువ వస్తుంది.
తూకం తక్కువ.
ఇప్పుడు కోసినాక ఎన్ని రోజులు నిల్వ ఉంటాయండి ఇట్లా కాయ కట్ చేయకుండా?
ఇప్పుడు ఇవాళ ఇదిగోండి, ఇవాళ కోసాం, ఇప్పుడు పట్టుకెళ్ళిపోతున్నాం అండి. రేపు మార్నింగ్ లేబర్ని తీసుకొచ్చేసి పగలగొట్టిచ్చేసి గింజ తీసేస్తాం ఫస్ట్. ఎందుకంటే వాళ్ళ కంపెనీ వాళ్ళు ఏమంటారంటే 2-3 రోజులు ఎలా నిల్వ ఉంచండి అంటారు.
అంటే
దాంట్లో పర్మెంటేషన్ అయితే గోల్డ్ కొట్టిపోతాయండి. మనం ఏంటంటే జిగురు ఉండగానే తీసేసుకుంటే బెటర్. ఇప్పుడు సాయంత్రం మేము 6ంటికి వెళ్ళిపోతాం. రేపు మార్నింగ్ 10 మంది ఆడవాళ్ళు తీసుకొస్తాను, కొట్టించేస్తారు. కొట్టించేసి ట్రైలో ఏం చేస్తాం. ఇంకా రేపు మధ్యాహ్నం అయిపోద్ది ఇంచుమించు. అదే పోనీ రేపు సాయంత్రం అనుకోండి అయిపోయింది. రేపు ఏం వారం అండి? శుక్రవారం. శుక్ర శని ఆది ట్రేలో ఉంటుంది, పర్మెంటేషన్లో ఉంటుంది. సోమవారం నాడు ఒకసారి మళ్ళీ కల్పించాం ఆ ట్రైన్లో. మళ్ళీ సోమవారం మంగళం ఉంటుంది, బుధవారం నాడు బరకం వేసి అండలో వేసేస్తాం. మీకు మారేడు మొక్క కానీ బయట ఉంటాయి ఉమ్మెత్తు మొక్కలు, అవి కొంచెం చిరాకు చిరాకు వాళ్ళు ఉంటాయి, ఏరుకొచ్చేవాళ్ళం.
అవును. ఏమండి, వ్యవసాయం ఏంటంటే మీరు చేస్తూ ఉంటే రోజు రోజుకి మీకే కొన్ని ఆదేశాలు వస్తూ ఉంటాయి.
అవునండి, నాకు ప్రతిదీ కూడా ఆడవాళ్ళు రావట్లేదు.
మీరు చేసే కృషిని. ఆ,
250 రూపాయలు మధ్యాహ్నం 10 మంది తీసుకొస్తున్నాం, ఎవరు రావట్లేదు.
ఆ.
అంటే ఈయన ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్ అంతే.
ఇటు అటు.
కొంచెం కొంచెం కింద కూడా 10 గుంటలు ఉంది. కాదు, అన్నిటి తడిచేయాలి అని చెప్తాను.
రెండు వేస్తాను రోజు.
కింద కూడా 10 ఉన్నాయి. కొంచెం కొంచెం చిన్నదాని కూడా కదా.
మనం కొట్టింది కాడికి నన్ను కొట్టింది అట్టే కదా. ఇప్పుడు మనము మీరు పొడదోలుకుంటూ వచ్చిన చూడు అట్టే కదా. మళ్ళీ అక్కడ లేవు కదా గుంతలు, అక్కడ లేవు కదా గుంతలు మళ్ళీ ఇంటికి
ఎక్కడ? ఆహా, ఈ మూడు లైన్
కాదు, మైండ్ తెలుసు నాకు అట్లా వెనక్కి
కొంచెం లోద్ది.
వెనక్కి పోతాం.
సరే, ముందు పెడుతుంటాను.
సరిపోతుంది.
సరే బొక్కిట్ వస్తుంది బొక్క మళ్ళీ వస్తుంటాయి.
లేవే అటు ఒడ్డున పట్టి.
ఏం కాదు చెప్పు.